Hi YouTube friends, welcome to Lucky Reddy stories. నిన్న రుద్రనేత్రుడు 16వ భాగం వరకు విన్నాం కదా, ఈరోజు 17వ భాగంలోనికి వెళ్ళిపోదాం. స్టోరీ విన్న తర్వాత లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నన్ను అనకొండ అంటావురా, నువ్వేరా కొండకోతి అంటూ మరలా అతనిని కొడుతూ ఉంటుంది. అతను మాత్రం ఆమె సన్నిహిత్యాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ అల్లరి చేస్తూ ఉంటాడు. అతనికి బాగా నచ్చింది ఆమె తన పక్కన అలా ఉండటం. ఆమె తాగిన మత్తులో ఏం చేస్తుంది అనేది ఆమెకే అర్థం కాదు. కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని మాత్రం అతని ముందు బయట పెడుతుంటుంది. అతడు ఆమె రెండు చేతులను పట్టుకొని ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీదకు చేరి ఆమె కళ్ళల్లోనికి అంతే సూటిగా చూస్తుంటాడు. కాసేపటికి ఆమె కళ్ళు అతని కంటి చూపులోనికి చిక్కుకొని పోయి పక్కకు మరలను అని మారం చేస్తూ ఉండటంతో అతని కళ్ళల్లో ఉన్న ఏదో తెలియని ఆకర్షణ భావం ఆమెని అట్రాక్ట్ చేస్తూ అయస్కాంతంలా లాగుతూ ఉండటంతో అలానే ఆ కళ్ళను చూస్తూ ఉండిపోతుంది. అతను చిన్నగా ఆమె షర్ట్ పై బటన్ తీస్తాడు. కానీ ఆమె అది ఏదీ గమనించుకునే పరిస్థితుల్లో ఉండదు. అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న మత్తులో మునిగిపోయి తేలుతుంటుంది. అలా అతని కళ్ళను చిన్నగా కిందకు తీసుకొని వచ్చి ఆమె గుండెల మీద అతని పెదవులను అద్ది, ఇక్కడ నాకు ప్లేస్ ఇస్తావా అని ఆర్తిగా అడిగాడు. అతని కళ్ళ మాయలోనే ఉన్న ఆమె ఇస్తాను అని చెప్పాలి అనుకుంటుంది. కానీ అతని స్పర్శకు ఆమె స్పృహలోనికి వచ్చి నేను ఇవ్వను అని మొండిగా చెబుతుంది యష్మి. ఎందుకు ఇవ్వవు? నేనంటే నీకు ఇష్టమే అన్నావు కదా, నా నవ్వు నీకు నచ్చుతుంది కదా అని చిన్న పిల్లాడిలా అడుగుతాడు రుద్ర. అలా ఆమె ముందు ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో అతనికే తెలియటం లేదు. కానీ తనకు నచ్చింది అది బాగా. ఎందుకు ఇవ్వాలి? నువ్వు నన్ను రోజు ఏడిపిస్తూ ఉంటావు కాబట్టి నా మనసులో స్థానం నీకు ఎప్పటికీ ఇవ్వను. నువ్వు అసలే పెద్ద కొండకోతివి, నేను కొండకోతిని ప్రేమించను, నాకు ఒక మంచి అబ్బాయి కావాలి అని మూతి తిప్పుకుంటూ చిన్నపిల్లలా ముద్దుగా క్యూట్గా చెబుతుంది తాగిన మత్తులోనే. ఆమె చెప్పిన విధానానికి చిన్నగా నవ్వుకుంటూ, మరి నేను నిన్ను ఏడిపించకుండా జాగ్రత్తగా నా ప్రేమతో చూసుకుంటాను, అప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తావా అని ఎంతో ఆశగా అడుగుతాడు. ఆమె ఎస్ అని చెబుతుంది అని. ఆమె నోరు తెరిచి సమాధానం చెప్పాలి అనుకుంటుంది. కానీ మందు తాగటం అలవాటు లేకపోవటంతో ఒక్కసారిగా మందు ఎక్కువగా తాగటంతో చిన్నగా దగ్గు మొదలై అది వామిటింగ్ చేసుకునే వరకు వెళ్ళిపోతుంది. ఆమె అలా వామిటింగ్ చేసుకుంటుంది అని అర్థమై అప్పటి వరకు ఆమె మీద ఉన్నవాడు కాస్త స్పీడ్గా లేచి ఆమెను తీసుకొని ఆ రూమ్కి అటాచ్గా ఉన్న బాత్రూంలోనికి వెళ్ళిపోతాడు. అప్పటికే చాలా వరకు కూడా ఆమె డ్రెస్ మీద వామిటింగ్ చేసుకుని ఉంటుంది. అలా వామిటింగ్ అవ్వటంతో నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ తల పట్టుకుంటుంది ఆమె.
ఆమె పరిస్థితిని అతను అర్థం చేసుకుని చిన్న పిల్లను చూస్తున్నట్లుగా ఆమెను చూస్తూ నీట్గా తన మూతిని తుడిచి షర్టు మీద ఉన్నది అంతా కూడా క్లీన్ చేస్తుంటాడు రుద్ర. ఆ సమయంలో యష్మి వద్దు, నువ్వు నన్ను ముట్టుకోవద్దు, దూరంగా ఉండు అని అంటూ ఉంటుంది. అప్పటి వరకు బాగానే ఉంటుంది, కానీ ఏమైందో ఏంటో సడన్గా రుద్ర మీద విరుచుకుపడుతుంది. ఏంటే ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతున్నావు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అంటూ ఆమె మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె షర్ట్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తాడు. అప్పటికి ఆమె షర్టు మొత్తం తడిచిపోవటంతో ఆమె అందాలు అన్నీ ఆరబోసినట్లుగా క్లియర్గా బహిర్గతం అవుతూ అతనికి కనువిందు చేస్తుంటాయి. అటువంటి సిచ్యువేషన్లో అతను తన నిగ్రహాన్ని కోల్పోకుండా తన ఎదురుగా ఉన్నది ఒక చంటి పాపాయి అని భావిస్తూ యష్మిని నీట్గా క్లీన్ చేసి ఆమె బాడీ అంతా కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లీన్ చేసి అక్కడ బెడ్షీట్ అన్నీ తీసేసి సంధ్య వాళ్ళని పిలవాలి అనుకుంటాడు. కానీ వాళ్ళని పిలిస్తే వాళ్ళు టెన్షన్ పడతారని అక్కడ పనిచేసే ఆమెను పిలిచి పరిస్థితి చెప్పి ఒక డ్రెస్ తీసుకుని రమ్మని డబ్బులు ఇస్తాడు. బయటకు వచ్చిన ఆమెకు అప్పటికే అర్ధరాత్రి దాటిపోవటంతో షాపులన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి. ఆమెకు ఏం చేయాలో అర్థం కాక ఉన్న సిచ్యువేషన్లో ఆమె దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి ఒక కవర్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆమెకు ఏమీ అర్థం కాదు, అంతా అయోమయంగా ఉంటుంది. కానీ అక్కడ ఉన్నది సీఎం కొడుకు రుద్ర కదా, తను ఒక ఫోన్ చేయటంతో అన్నీ తన దగ్గరకు వస్తాయి. అలానే కవర్ ఆమె దగ్గరకు వస్తుంది. ఆమె బట్టలు ఉండటంతో వెంటనే రుద్ర దగ్గరకు తీసుకుని వెళ్ళి ఇస్తుంది ఆ కవర్. మత్తుగా తూగుతూ రుద్రనే తిడుతూ ఉంటుంది యష్మి. పాపం ఆమెకు సేవలు చేసినా కూడా తిట్టించుకుంటున్నాడు రుద్ర. ఆమె అంత తిడుతున్నా తన ఫేస్లో ఉన్న చిరునవ్వు చెదిరిపోనివ్వకుండా ఆమె వైపు అంతే చూస్తుంటాడు. అక్కడ పనిచేసే ఆమె రావటంతో చేతిలో ఉన్న కవర్ కనిపించటంతో ఓకే ఆమె డ్రెస్ మార్చండి, కానీ జాగ్రత్త, తాగి ఉంది కదా హ్యాండిల్ చేయలేవేమో అని చాలాసేపు ఆమెకు జాగ్రత్తలు చెప్పి బయటకు వస్తాడు. అతను ఒక్కడే బయటకు రావటంతో సంధ్య సాత్విక ఇద్దరు కంగారుగా రుద్ర దగ్గరకు వస్తారు. సంధ్యకు మాత్రం మాట్లాడే ధైర్యం లేక సాత్విక వెనకే నిలబడి ఉంటుంది. యష్మి లోపలే ఉందా లేదంటే ఏమైంది అని మనసులో అనుకుంటూ, నువ్వొక్కడవే వచ్చావేంటి బావా, యష్మి ఏది అని వెనక్కి చూస్తూ అడుగుతుంది సాత్విక. తను ఫస్ట్ టైం మందు తాగింది కదా, అందుకే ఈ తనకి పడక వామిటింగ్ చేసుకుంది, తాగే అలవాటు కూడా లేదు కదా, అందుకే డ్రెస్ మార్చమని అక్కడ పనిచేసే ఒక లేడీకి చెప్పాను, ఆ పనిలో ఉంది, మీరు కూడా లోపలికి వెళ్ళండి, ఆమెకు హెల్ప్ చేయండి అంటూ వాళ్ళని లోపలికి పంపించి అతను అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని సిగరెట్ వెలిగిస్తాడు. అప్పటి వరకు ప్రేమగా నవ్వుతూ సరదాగా ఆమెతో కబుర్లు చెప్తూ ఉన్నవాడు కాస్త ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చిన మరుక్షణం ఒక్కసారిగా అతని ఫేస్లో ఉన్న ముఖ కవలికలు అన్నీ మారిపోతాయి. ఒక చేతితో మందు తాగుతూ మరొక చేతితో సిగరెట్ తాగుతూ ఆ మత్తులో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
కాసేపటికి నేత్ర అక్కడికి వస్తాడు. అక్కడ ఎవరూ లేకపోవటంతో కంగారుగా అటూ ఇటూ చూస్తాడు. కానీ అక్కడ రుద్ర ఉండటంతో యష్మిని ఏమైనా చేశాడు ఏమో అనే భయంతో యష్మి ఎక్కడా అని సీరియస్గా అడుగుతాడు నేత్ర. ఏంట్రా సెక్యూరిటీ, అమ్మాయిల్ని పబ్బుకు తీసుకొని వస్తే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని తెలియదా? ఇప్పుడు వాళ్ళు కనబడకుండా మాయమైపోతే నా దగ్గరకు వచ్చి వాళ్ళు ఎక్కడా అని నన్ను అడుగుతున్నావా? అయినా వాళ్ళు కనబడకపోతే నాకేంటి సంబంధం అని కాలర్ వెనక్కి అనుకుంటూ మరో చేతితో తన హెయిర్ని వెనక్కి సెట్ చేసుకుంటూ పొగరగా అంటాడు రుద్ర. రుద్ర అలా సమాధానం చెప్పడంతో తనలో ఉన్న కంగారు భయం పెరిగిపోతూ చుట్టూ చూస్తూ యష్మిక, సాత్విక, సంధ్య అని వాళ్ళ ముగ్గురిని కూడా గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. రుద్ర మాత్రం నేత్ర అలా అరుస్తూ ఉన్న వాళ్ళ గురించి తెలిసిన నోరు తెరిచి వాళ్ళు అక్కడ రూమ్లో ఉన్నారు అనే మాట మాట్లాడకుండా సైలెంట్గా నేత్ర పడుతున్న టెన్షన్ని నవ్వుతూ చూస్తుంటాడు. ముందుగా సాత్విక ఆ రూమ్లో నుండి బయటకు వచ్చి నేత్ర కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉండటం గమనించి ఏంటి బావా ఏమైంది అని అడుగుతుంది. అప్పటి వరకు భయంగా కంగారుగా ఉన్నవాడు కాస్త కోపంగా మారిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారు ఇంతసేపు? ఎంత భయపడిపోయానో తెలుసా? నువ్వు ఒక్కదానివే ఉన్నా, వాళ్ళిద్దరూ ఏరి అని సీరియస్గా అడుగుతాడు నేత్ర. అబ్బా ఎందుకు బావా అంత కోపం, ఎక్కడికి వెళ్ళలేదు. యష్మి తెలియక డ్రింక్ చేసింది, అలవాటు లేకుండా చేసరికి వామిటింగ్ చేసుకుంది, డ్రెస్ మారుస్తుంది సంధ్య, అంతే, అంతకుమించి ఏమీ జరగలేదు, నువ్వు ఓ హైరానా పడవలసిన పని లేదు అంటూ వచ్చి రుద్ర పక్కన కూర్చుంటుంది కూల్గా. వాళ్ళకు ఏమీ కాలేదని కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి, అయినా యష్మి తాగుతుంటే నువ్వేం చేస్తున్నావు, చెప్పాను కదా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని అని సాత్విక మీద అరుస్తాడు నేత్ర. రుద్ర మధ్యలో కల్పించుకొని, ఏంట్రా నా మరదల మీద ఎగురుతున్నావు, అదేదో నువ్వే చూసుకోవచ్చు కదా తనకు చెప్పకపోతే అని సీరియస్ అవుతాడు. అది నీ మరదలు కాదు, నా మరదలు, నా ఇష్టం, నేను ఎగురుతాను, తిడతాను, కొడతాను, ఏమైనా చేస్తాను, మధ్యలో నీకేంటంట బాధ అని కోపంగా పళ్ళు నూరుతూ అన్నాడు నేత్ర. అబ్బో నీ మరదలు నీ ఇష్టం సరే అంటూ సాత్వికను అతని మీదకు నెడతాడు ఫోర్స్గా రుద్ర. అదేమీ ఊహించిన నేత్ర సాత్విక ఇద్దరు ఒకరి మీద ఒకరు పడి అలా ఉండిపోతారు కొన్ని క్షణాలు. వాళ్ళ కళ్ళు అలా లాక్ అయిపోతాయి. వెంటనే తేరుకొని ఇద్దరు దూరం జరుగుతారు. సంధ్య యష్మిని కష్టంగా బయటకు తీసుకొని వస్తుంది. మందు తాగి ఉండటంతో ఆమె పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తుంటుంది. యష్మి మాత్రం, రేయ్ కొండకోతి, నిన్ను వదిలిపెట్టను రా, నువ్వు నన్ను రోజూ ఏడిపిస్తున్నావు కదా, ఇప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది, నిన్ను చితక్కొడతాను రారా చూసుకుందాం, నువ్వో నేనో, నీ ప్రతాపమో నా ప్రతాపమో అంటూ సవాల్ చేస్తూ ఉంటుంది. సంధ్యకు మాత్రం యష్మిని పట్టుకోవటం చాలా కష్టతరమైన పనిగా ఉంటుంది ఆమె చేస్తున్న ఫిట్స్కి. రూమ్లో నుంచి బయటకు రావటంతో నేత్ర కూడా యష్మి దగ్గరకు వచ్చి, ఏంటి యష్మి ఇది, ఎందుకు తాగావు అంటూ ఆమెను అక్కడి నుంచి బయటకు తీసుకొని వస్తుంటాడు. సాత్విక యష్మి నేత్ర దగ్గరకు వస్తూ ఉండగా తనకి తన ప్రొఫెసర్ కనబడతాడు.
మా ప్రొఫెసర్ ఇక్కడ ఉన్నారేంటి అని అనుకుంటూనే అతని దగ్గరకు వెళ్ళి, హాయ్ సార్, మీరేంటి ఇక్కడ అని నవ్వుతూ అడుగుతుంది. ఏ నేను పబ్బుకు రాకూడదా అని అతను కూడా నవ్వుతూ సమాధానం చెబుతాడు. అక్కడ అటువంటి సిచ్యువేషన్లో సాత్వికను చూస్తుంటే తనలో ఏదో తెలియని ఉద్రేకం రేగుతూ ఉంటుంది. కానీ ఆ ఫీలింగ్స్ని మాత్రం ఆమె ముందు బయటపెట్టడు. కానీ సాత్విక బాగా డబ్బున్న వాళ్ళ కూతురు, సీఎంకి తెలిసిన వాళ్ళు అమ్మాయి కావటంతో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు చూపించకుండా కష్టంగా మనసులోనే అదుపు చేసుకుంటూ ఉంటాడు. మరి ఈ ప్రొఫెసర్ ఉండే కొంది ఏం చేస్తాడో చూద్దాం. అతని మనసులో ఉన్న చెడు ఉద్దేశం తెలియని ఆమె నవ్వుతూ, నేను నార్మల్గా అడిగాను సార్, మీరు రాకూడదని నేను ఎందుకు అంటాను? ఓకే సార్, మా బావ వచ్చాడు, నేను వెళ్తున్నాను, బాయ్ అంటూ వెళ్ళిపోతుంది. సాత్విక నేత్ర దగ్గరకు వచ్చి, బావా ఈ టైంలో తనని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళటం సేఫ్ కాదు, మన ఇంటికి తీసుకొని వెళదాం అని అంటుంది. నేత్ర కూడా, నేను అదే అనుకుంటున్నాను, తనని ఇంటికాడ వదిలిపెట్టడం కరెక్ట్ కాదు, పద వెళ్దాం అంటూ యష్మిని కష్టంగా కారు దగ్గరకు తీసుకుని వెళతారు. రుద్ర మాత్రం వెళ్తున్న వాళ్ళ వైపు అంతే చూస్తుంటాడు. కానీ వాళ్లకు సాయంగా వెళ్ళాలి, వాళ్ళు ఇబ్బంది పడుతుంటే హెల్ప్ చేయాలి అన్న ఆలోచన కూడా తను చెయ్యడు. జరిగేది చూస్తుంటాడు అంతే. యష్మికి జరిగినది అంతా గుర్తుకు వస్తే పరిస్థితి ఏంటి అంటారు? ఉదయం తెలుస్తుంది అది ఏంటి. Thank you.